What is what అన్నది. ఆ 50 లక్షలు ఎక్కడున్నాయి? చైతన్యారెడ్డి ఎక్కడున్నది? ఈయనకు నోటీస్ ఎందుకు ఇస్తలేరు? విచారణ ఏమైంది? ఇవన్నీ బయటికి తేలాలా. నా వెనకాల ఏదో మతలబు ఉందని నువ్వు మాట్లాడుతున్నావు కదా, మీ వెనకాల మతలబు ఏందో చెప్పాలి. ఒకే కులపోళ్ళు ఎందుకు మీ దగ్గర ఉన్నారు? కాజీపేటలో పనిచేసిన ఏసీపీని తెచ్చి ఇప్పుడు ఎందుకు మీరు పెట్టుకున్నారు? గతంలో మీరు చిట్ ఫండ్ కంపెనీల దగ్గర ఏం చేసిర్రు? ఇప్పుడు ఆ 1750 గజాల స్థలం సంగతి ఏంది? ఏకంగా డబ్బులే తీసుకున్నారని ఆరోపణ చేస్తున్నారు నరేష్ గారు. మరి ఆ దాని సంగతి ఏంది?
ఎవిడెన్స్ బయట పెడతా అంటున్నానండి, ఆరోపణ కాదు, ఎవిడెన్స్ బయట పెడతా అంటున్నా.
ఎవిడెన్సే.
మీరు ఆరోపణ, నేను ఎవిడెన్స్ బయట పెడతా అంటున్నా. దానికి సంబంధించి ఎవిడెన్స్ బయట పెడతా అంటున్నా. అలానే chat conversation I will do need full them పెడతా. నేను చెప్తున్నా కదా, 100% పెడతా.
Yeah,
ఆరోపణ కాదు, ఎవిడెన్స్ పెడతా అంటున్నా.
anyway thank you very much Sunkara Naresh గారు. మాట్లాడదాం భవిష్యత్తులో మళ్ళీ.
Thank you అండి.
నెక్స్ట్ మీరు ఏమైనా సిరీస్ ఉంటే ఎపిసోడ్ మళ్ళీ సాయంత్రానికి వస్తుందా, మరి రాత్రికి వస్తుందా, వెయిట్ చేస్తున్నాం. రంగనాథ్ గారు ఖచ్చితంగా దీని మీద రియాక్షన్ ఉంటుంది.